వరదలో కొట్టుకుపోయేవాడికి ఒక చిన్న తాడు సాయం దొరికిన ఆ తాడుతోటి ఒడ్డుకు చేరుతామా లేదా అన్నది కాదు, కానీ ఒడ్డుకు చేరకపోయినా ఆ ఆనందం, ఆ సంతోషం వేరు. అటువంటిదే ఈ రోజున మిర్చి రైతుల పరిస్థితి కూడా ఉంది. అలాగే ఓ చిన్న పత్రికా ప్రకటన కూడా మిర్చి రైతులకి కొంత ఊరట, కాస్త మేలు జరుగుతుందనే ఆలోచన కలిగిస్తూ ఉంది. అదేంటో చూద్దాం ఇప్పుడు. మిర్చి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి, ఏపీ రైతు సంఘం అని చెప్పి బుధవారం ఓ పత్రికా ప్రకటన రైతు సంఘం తరఫున రిలీజ్ చేశారు. అది అన్ని పేపర్లోనూ పబ్లిష్ అయింది. ఈనాడు అమరావతి: మిర్చి రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, క్వింటాకు 25,000 ధర కల్పించాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కృష్ణయ్య, ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడికి లేఖ రాశారు. కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మిర్చి ఎగుమతులకు అనుమతులు తీసుకోవాలి. గత ఏడాది మిరప పంట గిట్టుబాటు కాకపోవడంతో ఈసారి సాగు విస్తీర్ణం సుమారు 1,00,000 ఎకరాలకు పైగా తగ్గిపోయింది. మిరపకు తెగుళ్లు వచ్చి పంట దిగుబడి తగ్గింది. ఎకరాకు 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టాల్సి వస్తోందని చెప్పి వారు పేర్కొన్నారు.